జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని శనివారం మాజీ దేవాదాయ శాఖ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి సతీ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయంలో అర్చకులు ఇంద్రకరణ్ దంపతుల పేరుతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఈవో శ్రీనివాస్ ఇంద్రకరణ్ దంపతులను శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి ప్రసాదం, చిత్రపటం అందజేశారు. ఈ సందర్భంగా ఇంద్రకరణ్ రెడ్డి మాట్లాడుతూ లక్ష్మీనరసింహస్వామి ఇంటి ఇలవేల్పని స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ధర్మపురి ఆలయానికి ఎంతో చరిత్ర ఉందని, స్వామివారిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది భక్తులు ధర్మపురికి తరలి వస్తారని అన్నారు. పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. గతంలో మొదలైన అభివృద్ధి పనులు త్వరలో ప్రభుత్వం పూర్తి చేస్తుందని అన్నారు.
ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి యొక్క మరి మా ఇంటి ఇలవేల్పు దర్శనం కొరకు రావడం జరిగింది. వర్షం బాగా కురుస్తున్న మా ఇలవేల్పు లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాము. దాదాపు నేను అనుకుంటాను సంవత్సరం కంటే ఎక్కువ అయిపోయింది. నేను కూడా ఈ ఆలయం ఇంకా బాగా అభివృద్ధి రావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. కొన్ని పనులు అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్లో జరగక మిగిలిపోయినటువంటి కొన్ని కార్యక్రమం మిగిలింది. అది ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తయితే ఈ దేవాలయం కూడా రహదారి చుట్టుపక్కల, ఈ దేవాలయం చుట్టుపక్కలంతా కూడా క్లియరెన్స్ అయితే భక్తులకు వచ్చి మరి ఉండడానికి కానీ రాకపోకలకు కానీ ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. మంచి మంచి పుణ్యక్షేత్రము. ఈ ఆలయము ఇంకా బాగా ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం కాబట్టి ఇంకా భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడానికి కూడా ప్రభుత్వము అన్ని రకాలుగా కృషి చేస్తుందని చెప్పి నేను. వర్షాలు సకాలంలో పడి అందరికి పంటలు బాగా పండాలా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి స్వామి గారిని కోరుకుంటున్నాను.